That <laughs> dude గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం రుద్ర చౌదీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం బాల్యవేత్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి

యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ జయ గురు దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళ్ళకంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు ప్రతిరోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క లగ్న చక్రవశాత్ గానీ ప్రధానంగా రాశివశాత్ అయినా కానీ రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది సంతాన యోగం సిద్ధిస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్యోన్య దాంపత్యం కలుగుతుంది వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేది ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారన్నమాట మరి వైష్వానారాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేది ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాది పూజలు చేసుకోవడం నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య అజ్ఞాతికత్తులు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులు అంతా కూడా దేవత ఆరాధన చేస్తారు కొంతమంది ప్రధానంగా చూసుకుంటే మా కులదేవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు ఆ వెంకటేశ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు కొంతమంది పోచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావోళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు మాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి లేదు చిన్న విగ్రహం ఈ యొక్క అంగుష్ఠ మార్గం అంటే మూడు అంగుళాలు మందం ఉండే మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే కనుక దానికి మహానైద్యం పెట్టుకుని యోగం ఉంటే కనుక మడి ఆచారాలతో చేసిన మహానై్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాధికృతలు చేసి దగ్గర విగ్రహ ఆరాధన చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదన్నా పండో ఫలమో వెల్లమో ఏదన్నా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పూర్వజలు చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది విగ్రహారథం చేసుకోవడం వల్ల దేవుడంతా కూడా నిర్వికార నిరాకార నిర్మయ రూపుడు అనమాట దేవుడికి అంతా కూడా ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహంతో మనం ప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహమే దేవుడు రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది దైవశక్తి పెరుగుతుంది దైవ చింతన పెరుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల భగత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది కోటి యజ్ఞాన ప్రతిఫలితం కలుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అక్కడమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేషాది ద్వాదశ్రాసులు కానీ మేషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహ ఆరాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిసి వస్తుందో తెలుసుకుందాం మేషరాశి మేషలగ్న జాతకులకి విశేషంగా మనమంతా కూడా తెలుసుకుంటున్నాం ఈ యొక్క నిత్య దేవతార్చనలో విధానంగా ఎటువంటి దేవుణ్ణి ఆరాధన చేయడం వల్ల రాశి లగ్నవశాత్ కానీ వశాత కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ దేవుడిని ఆరాధన చేయడం వల్ల బాగా కలిసి వస్తుందని చెప్పడానికి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ మేషరాశి జాతకులంతా కూడా మీ ఇంట్లో ఈ యొక్క కులదేవతారాధన విశేషంగా ఉండాలి కులదేవతారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గ్రామదేవత ఎవరైతే ఉన్నారో గ్రామ దేవత అంతా కూడా అర్చన చేసుకోవడం వల్ల ప్రధానంగా విశేషంగా శుభకార్యాలు జరిగినప్పుడు చేసుకోవడం వల్ల గృహప్రవేశము వివాహాది శుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఇంట్లో విశేషమైన పూజలంతా కూడా జరిగినప్పుడు కానీ అంటే ఇంట్లో విశేషమైన శుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఈ యొక్క కులదేవతారాధన మరియు గ్రామ ఆరాధన చేసుకోవడం వల్ల ప్రకటన పుణ్యయోగం లభిస్తుంది ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ ఉంటారు కొంతమందికి ఈ యొక్క శైవాచారం ప్రకారంగా అయితే కొంతమంది ఇష్టం అంటారు కొంతమంది వెంకటేశ్వర స్వామి అంటారు శివకేశవులకు అసలు భేదం లేదన్నమాట ఎవరిని నచ్చించినా వాళ్ళకి వాళ్ళకి అంద దేవతలంతా కూడా సమానంగా వరాలు ఇచ్చే దేవుళ్ళుగా ఉంటారు కావున సకల దేవతలంతా కూడా మోక్ష ఇచ్చే దేవుళ్ళతగా ఉంటారు కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఇష్ట దేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైన కొన్ని ఫలితం వస్తుంది ఈ యొక్క మేషరాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది ప్రధానంగా చూస్తుంటే హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటంటే హనుమత ఆరాధన మరియు వెంకట ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ వెంకటేశ స్వామి ఆరాధన కానీ ఈ మూడు విగ్రహాలు ఖచ్చితంగా ఉండాలి ఈ యొక్క దేవతారాధన చేయడం వల్ల నిత్యం దీప నైవేద్యం చేసి స్వామివారికి విశేషంగా అంతా కూడా ఈ యొక్క నివేదన చేయడం వల్ల పరవణాన్ని కానీ మరియు పానకాన్నైనా కానీ ఈ యొక్క తొంగలనైనా కానీ నివేదన చేయడం వల్ల సకల గ్రహ దోషం నివారించడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలక కారణ వంశాభివృద్ధి కారణం అవుతారు ఈ దేవత ఇష్ట దేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైన రాశ్యాధిపతి సంబంధించిన కానీ లగ్నవశాత్ కానీ ఈ యొక్క దేవతా చేయడం వల్ల విశేషమైన పని ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతుకులంతా కూడా ఏలినాటి చిన్న ప్రభావంలో ఉన్నారు కానీ విశేషంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన దేవాలయంలో చేయడం వల్ల విశేషంగా పసుపుతో అభిషేకం ఆచరించడం వల్ల పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి దేవాలయంలో సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగంతో ధనాదాయం పెరగడానికి ఆకస్మిక ధనలాభ ధనయోగం అంతా కూడా బృహస్పతి వలన మీకంతా కూడా సిద్ధిస్తుంది ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రవారం రోజున బ్రాహ్మణత్వం కందా కూడా బొబ్బర్లను మరియు నూతన వ్యసనానంతా కూడా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా మీరు దేవతాచరణలో ఇష్టదేవత ఆరాధన చేయాలి వెంకటేశస్వామి ఆరాధన ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా శివాభిషేకం చెరుక్రోసంతో చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో ఆకస్మిక దళం దరయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది జయ గురు